దీపావళికి ముందు కొన్ని వస్తువులను పొరపాటును కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. అలాంటి వస్తువులుంటే మీ ఇంట్లో ప్రతికూల శక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది. అలాంటి వారి ఇంటికి లక్ష్మీదేవి అస్సలు అడుగుపెట్టదట. అంతేకాదు, వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా సక్సెస్ సాధించలేరట. మరికొన్ని గంటల్లో దీపాల పండుగ దీపావళి వచ్చేస్తోంది. ఇప్పటికే కలర్ఫుల్ లైట్లతో తమ ఆఫీసులను, ఇళ్లను డెకరేట్ చేసుకునేందుకు ప్లాన్లు వేసి ఉంటారు. మనలో చాలా మంది తమ ఇళ్లను శుభ్రం చేసుకునే పనిలో పడ్డారు. దీపావళికి ముందే తమ ఇళ్లకు కొత్త రంగులు వేయటం, తమకిష్టమైన డిజైన్లను వేసేసుకుంటున్నారు. వీటన్నిటి సంగతి పక్కన పెడితే దీపావళి పండుగ సమయంలో శుభ్రతకు చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఎవరి ఇల్లైతే శుభ్రంగా ఉంటుందో లక్ష్మీదేవి వారి ఇంటికే వస్తుంది. దీంతో అప్పటి వరకు ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఒక్కసారిగా ఉపశమనం లభిస్తుంది. అయితే దీపావళికి ముందు కొన్ని వస్తువులను పొరపాటును కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. అలాంటి వస్తువులుంటే మీ ఇంట్లో ప్రతికూల శక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది. అలాంటి వారి ఇంటికి లక్ష్మీదేవి అస్సలు అడుగుపెట్టదట. అంతేకాదు, వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా సక్సెస్ సాధించలేరట. ఈ నేపథ్యంలో దీపావళికి ఇంట్లో నుండి ఎలాంటి వస్తువులను పారేయాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం దీపావళికి పండుగ సమయంలో విరిగిన ఫర్నిచర్ను ఇంట్లో ఉంచటం అశుభకరంగా పరిగణించబడుతుంది. ఇలాంటి వస్తువులు మీ ఇంట్లో ఉంచటం వల్ల చెడు ఫలితాలు వస్తాయి. వీటితో పాటు ఏదైనా టేబుల్, కుర్చీ, మంచం విరిగిపోయినవి ఉంటే వెంటనే వాటిని ఇంటి నుంచి బయటకు పారేయండి, లేదా వాటిని బాగు చేయించుకోండి. దీపావళి వచ్చేసరికి మీ ఇంట్లో ఫర్నిచర్ అంతా పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో విరిగిన పాత్రలు లేకుండా చూసుకోవాలి. ఒకవేళ అలాంటి పాత్రలు ఉంటే మీ ఇంట్లో చెడు వాతావరణం పెరుగుతుంది. అందుకే దీపావళికి ముందే మీ ఇంట్లో ఏవైనా పాత్రలుంటే వాటిని వెంటనే తొలగించాలి. లేదంటే లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు లభించకపోవచ్చు. అంతేకాదు, లక్ష్మీదేవి కోపానికి కూడా గురవ్వచ్చు. మీ ఇంట్లోని పూజా మందిరంలో, ఇతర గదులలో విరిగిన విగ్రహాలు, ఫోటోలు ఉంటే వెంటనే వాటిని తీసేయండి. దీపావళికి ముందు మీ ఇంట్లో వాటిని అస్సలు ఉంచొద్దు. కాబట్టి ఇప్పుడే మీ ఇంట్లోని దేవుని విగ్రహాలను ఒకసారి గమనించండి. అందులో ఏదైనా విగ్రహాలు లేదా చిత్రపటాల్లో చిన్న చీలికలు వచ్చినా వాటిని తొలగించండి. వాటి స్థానంలో కొత్త దేవుని విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. దీనివల్ల మీకు, మీ కుటుంబానికి మేలు జరుగుతుంది. మీ ఇంట్లో ఆగిపోయిన గడియారాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉంచొద్దు. ఇలాంటి వాటిని ఉంచటం మీ కుటుంబ జీవితంలో చెడు ఫలితాలు రావచ్చు. ఎందుకంటే గడియారం ఆనందం, పురోగతికి ప్రతీకగా పరిగణిస్తారు. ఇంట్లో విరిగిన గడియారం గాని, ఆగిన గడియారం గాని ఉంటే వెంటనే వాటిని తొలగించి దాని స్థానంలో కొత్తదాన్ని తెచ్చిపెట్టండి. దీపావళికి ముందు పగిలిన గాజును ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచొద్దు. పొరపాటున మీరు మీ ఇంట్లో పగిలిన గాజులను ఉంచితే అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీటితో పాటు పగిలిన బల్బులు, పగిలిన అద్దాలు ఉంటే దాన్ని తొలగించండి. ఎందుకంటే పగిలిన గాజు వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశిస్తుందని పండితులు చెబుతున్నారు.